ఆయన వచ్చినాక ఫోన్ చెక్ చేయి, ఫోన్ చెక్ చేసానా నీకు ఏది ఉందో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుస్తుంది. అన్న ఇట్లా అట్టుకో.
ఏంది నిజంగా వీడియో నడుస్తుంది? అవుతే పెడుతున్నారు ఇక్కడ చెప్పి
మాకు వేరే
నడుస్తుందా?
నడుస్తుంది.
పని పాట లేదు.
సరే చెప్పు, ఏంది చెప్పు మరి, ఏంది
ఇగో ఏమేమో చెప్తుంది నీ ఫోన్ ఒకసారి.
ఫోన్
ఫస్ట్ మ్యాటర్ ఏంది అది చెప్పుర్రి, ఫోన్ గీని కాదు.
ఫోన్ ఫోన్
దగ్గర ఉన్నప్పుడు ఇద్దరు అమ్మాయిలు ఫోన్ చేసారా లేదు నీకు?
అవును చెప్పినా కదా నా ఫ్రెండ్స్ అని.
నేను కూడా అదే చెప్తే కాదంట.
ఏంది ఎవరాలు మళ్ళా?
ఆ ఫ్రెండ్స్ అయితే ఆ రాత్రి పోయి కలుస్తాను.
DIVYA మళ్ళా చెప్తున్నా, స్టార్ట్ చేయి. ఇవన్నీ పుల్లలు పెట్టే అవసరం లేదు DIVYA.
ఆమె దగ్గర కాదు, ఈడ మాట్లాడు నువ్వు.
నువ్వు మళ్ళీ నీ బుద్ధి చూపించక నాకు చెప్తున్నా నేను.
తప్పుడే పోతున్నావు
భయపడుతుండు
ఎవరే
ఈడ.
భయపడుతుండు.
ఎవరు భయపడుతున్నా?
భయ చక్కగా మాట్లాడి చెప్తున్నా నేను.
నువ్వు చక్కగా మాట్లాడు ఫోన్
ఎందుకు ఇయ్యవు అంటే ఏదో చేస్తున్నావు కదా, ఏదో తీయా
ఇయ్యా అన్న, ఎందుకు ఇయ్యాలే నీకు? ఎందుకు ఇయ్యాలి నీకు? నీకు ఎందుకు ఇయ్యాలి? చేతులు ముట్టొద్దు నువ్వు, జరుగు.
అన్న ఫోన్ ఎందుకు మళ్ళీ ఏం చేస్తున్నావురా మళ్ళా, ఏం చేస్తున్నావురా మళ్ళా?
ఇయ్యా అన్న నేను ఇయ్యా. నీ ఫోన్ నేను ఎందుకు ఇయ్యాలి నీకు?
ఇయ్యా నేను ఎందుకు ఇయ్యాలరా? ఎప్పుడన్నా ఇచ్చినావా?
నేను ఎందుకు ఇయ్యాలి నీకు?
నువ్వు ఎప్పుడన్నా ఇచ్చినావా నాకు?
ఇయ్యా ఇయ్యా కదా, నువ్వు కూడా ఇయ్యకు, పో మళ్ళా.
మరి నేను కూడా ఇయ్యపో.
ఫస్ట్.
ఏయ్ నీకు ఇజ్జత్ ఇచ్చిన, ఇజ్జత్ ఇచ్చినంత వరకే పెట్టాలా నువ్వు, అర్థమైందా?
ఏయ్ నువ్వు నేను కూడా ఇజ్జత్ ఇస్తున్నా, ఇజ్జత్ ఇచ్చినా నువ్వు ఇజ్జత్ ఇచ్చి మాట్లాడు.
ఇవన్నీ చిల్లర కొట్లాటలు పెట్టకు, ఇదంతా నీ బుద్ధి వేరే దగ్గర చూపించుకో.
నువ్వు చిల్లర కొట్లా ఫోన్ అడుగుతుంటే సిగ్గు లేకుండా ఇయ్యను ఇయ్యను అంటే ఏ ఇయ్యకు ఇయ్యకు.
నీకెందుకు ఇయ్యా నేను? ఇయ్యా ఇయ్యా. నువ్వెవరు నన్ను అడగనికి?
అవునా మళ్ళీ పిలిచినప్పుడు తెలియదు ఎవరో.
నువ్వెవరు నన్ను అడగనికి? దానికన్నా సిగ్గు ఉండాలా? నువ్వు చెప్పిన మాటలు వినేసి వచ్చి ఇష్టం వచ్చిన మాటలు వేస్తుంది.
ఎవరు సిగ్గుండాలో ఎవరికి ఏం సిగ్గుండాలో
చక్కగా ఉంటే నేను చక్కగా ఉంటుండే. నువ్వే కథలు పడుతున్నావు, నువ్వు ఎన్ని కథలు పడుతున్నావు, అంత భయపడుతున్నావు.
నువ్వు చూసినావా? చూసినావా నువ్వు? చూసినావా నువ్వు?
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఇన్స్టాగ్రామ్ అన్నా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయన్నా.
ఇన్స్టాగ్రామ్ ఎందుకు నీకు? చెయ్యా, నేను చెయ్యా, చెయ్యా.
నిజాలు చెప్తున్నా నేను.
చెప్పు, నా ఫోన్ ఎప్పుడు ముట్టలేను.
ముట్టు ఏం చేస్తా?
ఓవర్ యాక్షన్.
ముట్టుకున్నా ఫోన్లు చేస్తా అంత, ఇంకేం చేస్తారా?
నిన్ను ఎవడైనా చూడొద్దని అన్నాడా? నువ్వు ఎప్పుడైనా ఓపెన్ చేస్తుంటే భయపడి గుంజుకున్నానా? లేదు కదా. ఇప్పుడు ఇది ఎవరితో వచ్చేసి ఇష్టం వచ్చినట్టు అది మాట్లాడు.
ఏ నువ్వు ఎవరితో యువతి మాట్లాడకు, నా పేరు DIVYA, అది పెట్టి మాట్లాడు.
నాకు పేషెన్స్ లేవు, టెస్ట్ చేయకు, టెస్ట్ చేయకు అన్నా నేను. DIVYA కాదు, వాళ్ళు చెప్తారు నీ పేరేంది.
అవును ఏ నువ్వు
జరు
ప్రేమకు గ్రహణం పడుతుందేంటి, బదులే రాదేంటి?
ఒక నిమిషమే, దేవుని మీద ఒట్టేసి చెప్పు, నాకు ఇవన్నీ అవసరం లేదు, దేవుని మీద ఒట్టేసి చెప్పు అన్నా నేనా?
లేవా ఏం చేస్తున్నావు అనగా? ఆ కాదురా, ఏంది ఇప్పుడు? ఆ కాదురా, ఏంది ఇప్పుడు?
లాస్ట్ ఒకటే అడుగుతున్నా, నాకు ఇది అవసరం కూడా లేదు. ఇట్రా దగ్గర తమ్ముడు అవుతాడని ఒక ఒట్టేసేయి, నేను నీ ఫోన్ ఇట్లా ఇచ్చేసి వెళ్ళిపోతా.
ఎందుకు కొట్టేవాళ్ళ?
తమ్ముడు అవుతాడంటే ఒట్టేసే అన్న.
అయ్యా నేను అయ్యా అయ్యా అయ్యా
నువ్వు నువ్వు
పడమట సూర్యుడు పొడిచాడేంటి, గుండెల్లో ఈ గుణపాలేంటి?
నిన్ను చూసుకో.
తమ్ముడు అని ఒట్టే అన్నా నేను ఫస్ట్.
అయ్యా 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 అయ్యా.
తమ్ముడు అని ఒట్టే, తమ్ముడు అని ఒట్టే.
పోతే ఏం కాదు, కానీ డిన్నర్కి పోతే నాకు నొస్తుంది.
నువ్వు అది కూడా ఫోన్ ఇయ్యలే.
నొస్తుంది కాదే మరి తమ్ముడు అని చెప్పిన ఒట్టే తమ్ముడని వెయ్యకు.
అయ్యా అయ్యా అవును, కాదురా కాదురా, బాయ్ ఫ్రెండ్ రా, వస్తుందా?
అది తమ్ముడు కాదు కాబట్టి అయ్యారు. తమ్ముడు అన్నలని చెప్పాలా తిరగాల? రైట్ రైట్.
బాయ్ ఫ్రెండ్ రా, వస్తుందా?
కథ ఏంటి? శంభో శివ శంభో శివ శివ శంభో.
బుద్ధి లేని మాటలు మాట్లాడకు నువ్వు. బుద్ధి ఉందా లేదా నీకు?
బుద్ధి లేని మాటలు కాదు. ఇప్పుడు వీడియో పెట్టినా వీడియోలో మాట్లాడు.
అరే
మీరు ఏడికి పోతుంటా నువ్వు చూస్తున్నావా?
ఏంది మాట్లాడేది?
నువ్వు నాతో రాగానే వీడియో పెట్టినావు, నీకు సెన్స్ ఉందా ఇంత? నన్నా ఆయన నాతో ఉన్నప్పుడే ఇద్దరు ముగ్గురితో వీడియో ఫోన్ మాట్లాడిండు.
అరే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, నువ్వు ఎందుకంత అడ్జస్తున్నావు?
అరే నువ్వు ఎందుకంత చేసినావు అంటే అవును నాకు బాగా.
అరే
ఫస్ట్ నువ్వు ఇక్కడ ఇటు మాట్లాడు, ఫస్ట్ నువ్వు ఎందుకు అట్లా ఉరుకుతున్నావు, ఇక్కడ మాట్లాడు.
మరి ఎందుకు నువ్వు? అరే నెత్తి నొప్పి ఏంది నీ బాధ ఏంది చెప్పు?
ఫస్ట్ ఆయన వచ్చినాక ఫోన్ చెక్ చేయి. ఫోన్ చెక్ చేస్తేనే నీకు ఏది ఉందో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుస్తుంది. ఇప్పుడు నేను వచ్చినా రేపు ఇంకోటి వస్తుంది ఇంటికి, నువ్వు అట్లనే ఎడ్డి దానిలాగా ఉంటావు.
వస్తుండు కదా
రాని వస్తాడు కదా వచ్చిన.
నువ్వు ఇగో DIVYA, మాకు మస్తు లొల్లు అవుతున్నాయి ఆల్రెడీ, ఇంకా లొల్లులు చేయకు నువ్వు.
నేను ఏం లేదు, నేను ఏం చిచ్చులు పెడతలే, నిజం చెప్తున్నా నీకు నేను.
ఇప్పుడు నేను ఏం చెప్పినా? వస్తుండు మాట్లాడమంటే మళ్ళీ ఎందుకు గుంజుతున్నావు?
అవును నువ్వు ఫస్ట్ క్లారిటీ తెచ్చుకో.
మళ్ళీ రాని ఇప్పుడు వస్తే మాట్లాడతా.
ఎందుకు కొరుతున్నావు నా మీద? వచ్చి ఎవరు ఎట్లా పడితే అట్లా వచ్చి ఒర్రుడు కాదు. ఫస్ట్ నువ్వు కెమెరాలో మాట్లాడు.
ఎట్లా పడితే అట్లా కాదు DIVYA, నేను కళ్ళ ముందు కనిపించే చూస్తారు ఎవరన్నా ఫస్ట్ కళ్ళ ముందులా కనిపించేదే మాట్లాడతారు.
ఫస్ట్ ఎందుకు పోతున్నావు? వీడియోలో మాట్లాడు. నువ్వు ఎందుకు పోతున్నావు?
ఆ రోజు నేను ఉండేనా లేకుండేనా?
అవును వస్తుండే కదా, ఫస్ట్ నువ్వు ఫోన్ చెక్ చేసి మాట్లాడు. ఫోన్ చెక్ చేయి.
వస్తుండు కదా
ఇంత మంచిగా చెప్తుంటే ఫోన్ చెక్. నా ముంగంటే ఇద్దరు ముగ్గురు కలవడానికి కూడా పోతా అన్నాడు, అర్థమవుతుందా?
పో
అట్లాంటోడు మీ ఓడు. అరే నేను వేస్ట్, నేను చెప్తాను, నేను ఆయన వేస్ట్.
అంటున్నా నేను.
నువ్వు ఆయనను పట్టుకొని ఎలాడుతున్నావు, ఆయన పెద్ద వేస్ట్ ఆయన. నువ్వు ఇగో వస్తుండు, ఏదో మాట్లాడు, బుల్లెట్ సౌండ్ వస్తుంది, మాట్లాడు. సోనా ఇప్పుడు ఏం కాకపోతే అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా.
కెమెరా ఏంది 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 ఏం మాట్లాడాలా చెప్పు,
మాట్లాడు మాట్లాడు.
దిగు దిగు చెప్తా.
దిగు దిగురి దిగురి సార్ గారు,
ఏం మాట్లాడాలి అది చెప్పు. ఏమన్నా స్పెషల్ గిషల్ ఏమన్నా ఉందా?
ఏం స్పెషల్ లేదు.
స్పెషల్ ఏంది?
ఇగో అన్న ఇట్లా పట్టుకో
స్పెషల్ ఏంటి స్పెషల్?
ఏంది నిజంగా వీడియో నడుస్తుంది? అవుతే పెడుతున్నారు ఇక్కడ చూపి
మాకు వేరే పని
నడుస్తుందా?
నడుస్తున్నా.
పాడలేదు.
సరే చెప్పు, ఏంది చెప్పు మరి.
ఇగో ఏమేమో చెప్తుంది నీ ఫోన్ ఒకసారి.
ఏంది ఫస్ట్ మ్యాటర్ ఏంది అది చెప్పుర్రి.
ఫోన్ ఫోన్ ఫోన్.
ఫోన్ గీని కాదు మ్యాటర్ అంత కాదు, మ్యాటర్ ఏం చెప్పు అంతే నార్మల్గా.
నువ్వు మొన్న ఏం చేసినావు? నా దగ్గర ఉన్నప్పుడు ఇద్దరు అమ్మాయిలు ఫోన్ చేసినా లేదు నీకు?
అవును చెప్పినా కదా నా ఫ్రెండ్స్ అని.
నేను కూడా అదే చెప్తే కాదంట.
ఏంది ఎవరాలు మళ్ళా?
ఆ ఫ్రెండ్స్ అయితే ఆ రాత్రి పోయి కలుస్తాను.
DIVYA మళ్ళా చెప్తున్నా, స్టార్ట్ చేయి. ఇక్కడ ఏం చెప్పినా నీకు, మనం అందరం కలిసి అన్మేరు ఇవేం తీసుకోవాలని తీసుకొచ్చినాను, మళ్ళీ అవే లెక్కలు చేయ.
నేనేం చెప్తున్నా, నేను ఏ లెక్కలు చేస్తలే.
మళ్ళీ నీకేం అవసరం చెప్పనీకి, నీకేం అవసరం
ఆమె
ఏం
చెప్పనీకి అన్నా మళ్ళా
మాట్లాడుతారు, మాట్లాడు సార్, నువ్వు మాట్లాడు.
అవసరమా? ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వేం చేయలే కదా
ఏంది నీకేం అవసరం చెప్పనీకి అని అడిగినా నేను.
ఆమె మాట్లాడు ఫస్ట్. అక్కడ ఆన్సర్ ఇవ్వకుండా ఇక్కడ ఎందుకు
ఈడ మాట్లాడు.
ఆన్సర్ కాదు, నువ్వు ఎందుకు పుల్లలు పెడుతున్నావు?
ఇస్తున్నావు అంటే ఆన్సర్ లేదా నీకు ఇచ్చేది?
అరే ఆమె పుల్లలు గిల్లలు కాదు DIVYA,
మళ్ళా మధ్య వచ్చి మళ్ళా పుల్లలు పెడుతుంది ఈమె.
ఆన్సర్
నువ్వేం చేయలే కదా.
ఏం చేయలే.
మళ్ళీ నీ ఫోన్ రాదు.
ఫోన్ ఎందుకు ఎప్పుడు లేని ఫోన్ ఎందుకు ఇవ్వాలి నేను?
ఎప్పుడు లేదా?
మళ్ళా అవును వదిలేసే.
ఎన్నిసార్లు అడిగినా అయ్యావు నువ్వు.
ఇప్పుడు నువ్వు ఇవన్నీ పుల్లలు పెట్టే అవసరం లేదు DIVYA.
ఆమె దగ్గర కాదు, ఈడ మాట్లాడు నువ్వు.
నువ్వు మళ్ళీ నీ బుద్ధి చూపించాక నాకు చెప్తున్నా నేను.
ఆమె బుద్ధి ఏంది
మళ్ళా
చూపిస్తలే, ఫ్యాక్ట్ చెప్తున్నా.
ఇప్పటిదాకా?
తీసుకురావద్దని చెప్పినా నీకు.
నీ గురించి చెప్తుంటే బాధ అవుతుందా? బుద్ధి చూపిస్తున్నావు అని చూస్తున్నా.
ఏం చెప్పినావు? ఏముంది, ఏం తప్పు ఉంది దాంట్లో?
అవునా? అదే నిజాలు
నీ
అదే తప్పు లేదు కదా, ఫోన్
చూపిస్తా నేను, తప్పులే.
ఇంకో ఒక్క నిమిషం, నీ ముందే కదా ఫోన్ మాట్లాడినా, నీ ముందే నా
మళ్ళా
అదే నేను ఏమంటున్నా, నిజాలు చూపిస్తా, తప్పులే.
మాట్లాడింది. ఏం నిజాలు చూపిస్తూ?
నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు? ఫోన్ ఫ్రెండ్స్ కదా,
ఏ నువ్వు ఆమెను ఎందుకు తీసుకు ఇట్లా ఉన్నా చూసినా మారిపోయింది అనుకున్నా, ఎట్లయిందో చూసినా
ఏం చేయలే కదా ఫోన్.
ఫోన్ ఫ్రెండ్స్ కదా HARSha,
ఆమె.
నువ్వు ఏం
ఓన్ ఫ్రెండ్సే
నీకెందుకు అసలు?
చేయలే కదా,
ఫ్రెండ్సే కదా HARSha.
నీకు అసలు. అరే
మాత్రం నాకు లేదు లేదు ఫోన్
ఇప్పుడు ఏం కావాలి నీకేం కావాలో అది అడిగితే నువ్వు ఇయ్య అని అడుగుతున్నావు.
నీ ఫోన్
నువ్వు డైరెక్ట్ అడుగుంటలే ఇస్తుండే నేను. ఇప్పుడు ఇయ్యా ఇప్పుడు డైరెక్ట్ అడుగుంటే ఇస్తా.
డైరెక్ట్ అడుగుతే ఇస్తావా? డైరెక్ట్ అడుగు ఇస్తావా?
ఇప్పుడు ఇయ్యా, ఇప్పుడు ఇయ్యా నేను.
అవునా?
ఇయ్యడానికి భయపడుతుండు అయితే
ఏ
నాకు అవసరం కూడా లేదు, భయపడాల్సిన అవసరం లేదు నాకు.
ఇయ్యి మళ్ళా
అర్థమైందా?
నీకు ఏం అవసరం నాకు అర్థం
నువ్వు
ఇయ్యి HARSha
కాదు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు బుద్ధులు చూపించకు, నువ్వు బుద్ధులు
ఫోను. భయపడటం అయితే ఇయ్యి, బుద్ధి చూపిస్తలే
ఏం
చూపించకు అన్నా నేను.
నేను, ఉన్న
బుద్ధి
చెప్తున్నా నేను.
మళ్ళా
చూపిస్తుంది ఆమె? ఆమె ఏం చెప్పింది
ఊకే బుద్ధులు చూపి బుద్ధులు చూపి కాదు
ఆగాగు, నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడతాను తెలియదా నీకు?
తెలుసు మళ్ళా.
తెలుసు కదా, అది కూడా అదే కదా చెప్తుంది.
అదే రా, మన తప్పు లేకుంటే ఈ ఆమెకి చూపిద్దాం మళ్ళా.
అదోతో అడిగితే నువ్వు చూపి అని అడుగుడేంది
నీకు నమ్మకం లేదా?
చెప్పు.
అంటే ఎవరన్నా నీ గురించి ఏం
నీకు నమ్మకం లేదా? నీకు
నీకు నమ్మకం లేదా మరి?
మాట్లాడినా కదా?
లేదా నమ్మకం లేదా? లేదా?
లేదురా ఈ ఫోన్
లేదన్నప్పుడు నేనెందుకు నువ్వు నాతో మాట్లాడేందుకు, నేను నీతో మాట్లాడడం ఎందుకు? పో
అంతే. ఎప్పుడు ఏది గొడవ పెట్టుకొని ఇట్లా పంపించేద్దామా అన్నట్టు చూస్తుండ ఆయన.
ఏ నోరు మూసుకోండి, ప్రతిదానికి ఎప్పుడు ఎప్పుడు ఎక్కిస్తుంది.
అయ్యో నేను కూడా HARSha చెప్తున్నా, నేను కూడా, నీది కూడా నువ్వు చూసుకో.
DIVYA, నేను చెప్తున్నా, నీ లైఫ్ నువ్వు చూసుకో, నాది నేను చూసుకుంటున్నా.
మళ్ళీ ఫోన్ ఉన్నది ఈమెను అట్లా ఇయ్యొద్దు కదా.
నేను నిన్ను పిలిచింది ఎందుకు? ఇట్రా ఇట్రా, నేను నిన్ను పిలిచింది ఎందుకు?
ఎందుకు పిలిచినావు, ఎందుకు పిలిచినావు?
ఎందుకు పిలిచినా? ఆయనకి 100 రూపీస్ ఆర్టీసీ అని టార్చర్ చేద్దామని పిలిచిన.
నేను కూడా నిజాలు చెప్తున్నా, బుద్ధి చూపిస్తలే, నిజాలు చెప్తున్నా.
నువ్వు నా దగ్గర బుద్ధి చూపియాకు, ఇది చూపియకు అన్నా నేను. ఇప్పటికే 10 మంది తిడుతున్నా నువ్వు, ఆమెను మళ్ళీ ఎందుకు తీసుకొచ్చినావు అని.
ఆహా
ఫోన్ ఇక
అదే 20 మంది నీ నిజాలు చూపిస్తే 10 మంది 20 మంది మెచ్చుకుంటారు.
ఎవరు మెచ్చుకుంటారు?
అయిపోయిందా?
అరే ఫస్ట్ అయితే ఈ
అయిపోయిందా?
చెప్పు చెప్పు, నీదేం చెప్పు.
ఫోన్ అని చెప్పిన మంచిగా ఫోన్ ఎందుకు ఇయ్యవు?
ఫోన్ ఇయ్యా నేను. అది అది నీ ఫోన్, నీ ఫోన్.
నేను ఎందుకు ఇయ్యాలా?
మరి నువ్వెందుకు ఇయ్యవు?
ఎందుకు ఇయ్యాలా? నేను మ్యాటర్ చెప్పు.
నువ్వెందుకు ఇయ్యవు? నీ ఫోన్ కూడా ఇయ్యి.
రాగానే మ్యాటర్ మ్యాటర్ అని ఇప్పుడు మ్యాటర్ చెప్పిస్తా ఫోన్.
ఏం మ్యాటర్ చెప్పాలా?
మ్యాటర్ చెప్పురా, ఎందుకు ఇయ్యాలా ఫోన్?
ఏం మ్యాటర్ చెప్పాలా?
ఏం చేస్తావు?
సరే ఇయ్యకు భయ్, నువ్వు ఫోన్ ఇయ్యకు. నేను ఈ రోజు నీ ఫోన్ అడిగినా?
అడగలే అడగలే.
అడగలే కదా. ఎందుకు అడగలే? నమ్మకం ఉంది కాబట్టి అడగలే. నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు? ఎవరితో 100 మంది వచ్చి చెప్తారు ఇష్టం వచ్చిన మాటలు, అన్ని నమ్మేస్తావా?
100 మంది వచ్చి అన్ని అబద్ధాలు చెప్పారు, కొన్ని నిజాలు కూడా చెప్తారు,
ఏ నువ్వు నీతో మాట్లాడతలే, మాట్లాడక
ఏం నిజాలు చెప్తారు?
అది ఆలోచించు.
మళ్ళీ మధ్యలో.
ఏం నిజాలు చెప్పినావు? సరే నీకేం చెప్పింది చెప్పు.
అదే ఎందుకు అరే నువ్వు ఎందుకు దాస్తున్నావు?
నీకేం దాచిన?
అరే ఫోన్ మళ్ళా ఫోన్
ఏమో ఎవరితోనో మాట్లాడినావంట.
కానీ నీకు నువ్వెందుకు మధ్యలో కత్తున్నావు?
మాట్లాడితే మాట్లాడు, నాకేం లే.
వస్తాను, నన్ను బరాబర్ వస్తాను.
కలవనికి పోతాను ఏ టైంకి చెప్పినావు? నీకేం అవసరం ఆ టైంలో బయటికి పోవడం?
అప్పుడు 10 అవుతుంది, నాతో మాట్లాడికి పెద్ద గంటరం చేసింది.
ఏది అంట మళ్ళా
నువ్వు 10 11 12 గంటలకు వస్తా అన్న, మళ్ళీ 12 గంటలకు వస్తా, ఒక నిమిషం మళ్ళీ చేస్తా అంట.
ఇవన్నీ పుల్లలు పెట్టకు DIVYA.
పుల్లలు కాదు ఇప్పుడు
నేను పుల్లలు
నీకేం కావాలి?
ఆమె
ఇంకో నేను కావాలంటే ఆగాగు,
పెడతలే, నిజం చెప్తున్నా.
కాదు, నువ్వు దూరం
మాట్లాడుతుంటే క్లారిటీ నేను దూరం
నేను కావాలంటే
ఏమైంది ఆగు మరి.
ఎందుకుంటా? ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు
ఆమె చెప్తే నీ నమ్మకం
ఆగు,
మధ్యలో?
ఉంటే ఉండు, చెప్తలేదు.
నీకు కావాలంటే నీకు దండం పెడితే నువ్వు రాకు, నువ్వు రాకు.
నీకు కూడా దండం పెడతా, నేను వస్తా.
అందరి కోసం ఒంటరవుతూ.
ఆనందించిన రామ.
నువ్వు రాకు రాకు, నువ్వు ఇవన్నీ పుల్లలు పెట్టేది ఉంటే వద్దు.
వస్తా వస్తా వస్తా. ఏ పుల్లలు పెడితే అరే నిజం చెప్తే ఇట్లనే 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 ఆయన
మళ్ళా ఏం నిజం చెప్తున్నావు? ఇష్టం వచ్చిన మాటలు
ఏ నువ్వు అన్ని
చేస్తే నేను టాప్
మాట్లాడుతున్నావు.
పుల్లలు ఎప్పుడెప్పుడు ఎప్పుడు లొల్లి పెట్టిద్దామని ఉంటావు.
ఎగరబడుతుండే, నేను అడమే వాడు. ఎట్లా పోతావు?
బండి తాళం ఇక్కడి.
ఇయ్యా
వదిలే, ఏ వదిలేసేదా
ఏ ఎట్లా పోతాను?
ఇటు రాను, ఫస్ట్ ఇటు రా.
అనకు ఇటు పెట్టు. ఎట్లా పోతాను?
అరే మన తప్పు లేకపోతే ఎప్పుడు పోతున్నావు రా?
భయపడుతుండు,
ఎవడే భయ?
ఇటు రా.
భయపడుతుండు.
ఎవరు భయపడుతున్నా?
ఏ చక్కగా మాట్లాడి చెప్తున్నా నేను,
చక్కగా మాట్లాడు. ఫోన్ తీసి చూపి, ఫోన్ తీసి చూపి, ఫోన్ తీసి
చెప్తున్నా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు.
నువ్వు
చూపి ఫస్ట్.
మీరు కరెక్టే, మీరు కరెక్ట్, నేనే పిచ్చు.
అవును, ఎవరు కరెక్ట్
నాకు మాటలు వస్తాయి
నలుగురి కోసం నింద మోస్తూ నవ్వులు చిందిన కృష్ణ.
నాకు.
ఎవరైందో వస్తుంది.
ఏ వెళ్ళిపో ఫస్ట్
ఏంది
ఏ ఫస్ట్ ఫోన్
నువ్వు.
ఏంది ఏంది
చూపి.
ఏ చేతులేక మంచిగా ఉండు, అర్థమైందా?
ఆమె అడుగుతుంటే ఆర్గ్యూ చేసుడు కాదు, ఆర్గ్యూ చేయడం కాదు, ఆన్సర్.
అరే ఆయన మీద ఏం కొడతలే, నాకు కొట్టే అవసరం కూడా లేదు.
ఏం ఆన్సర్?
ఫస్ట్ జరుగు దూరం.
12 o'clock ఎందుకు ఏడికి పోతావు?
నేను రాత్రి అంతా తిరుగుతా, మధ్యాహ్నం తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు
అదే
అరే తిరుగురా,
తిరుగుతా.
ఎవరితో పడితే అంతనే తిరుగుతాడు.
ఎవరెవరో ఆడలతో ఎందుకు నీకు?
ఓరాడోళ్ళు నా ఫ్రెండ్స్
ఏ ఆడుతుంది నీకు?
మీ ఫ్రెండ్స్ అని అవురా.
వాళ్ళు, బయట వాళ్ళు కాదు.
ఆ టైంలో నేను వచ్చి కలవంటే వస్తావా?
ఏంది మీ మమ్మీ డాడీ మంచి తిట్టారా ఆ టైంలో
ఎప్పుడన్నా వచ్చినావా? తిడతారు, ఎందుకు
ఆహా, నువ్వు ఎప్పుడు
తిరుగుతూ?
తిడతారు?
బయటలే, ఆమె డ్రాప్ చేయడానికి కూడా అంటే వెళ్ళవు, ఆ మాత్రం ఇది లేదు. మళ్ళా వేరే వాళ్ళని అయితే 12 గంటలకి 1 గంటలకు కలవడానికి పోతావు నువ్వు.
నీకెందుకు నీకెందుకు
నువ్వు అరే
నువ్వు ఆన్సర్ అన్ని మాటలు అంటుంటే ఏమైతుందా
ఈమెకెందుకు అసలు? అసలు నాకు అర్థం అవుతలేదు.
నాకు అవసరం,
నీకు ఇప్పుడు?
ఇప్పుడు ఏంది మీరు ఇద్దరు కలిసి చేస్తురా?
నాకు అవసరం. అంటే నిజాలు
ఇప్పుడు మీ ఇద్దరు కలిసే చేస్తురా?
నీకు పని చేస్తుందా?
మాట్లాడుతుంటే నీకు అదైపోతుంది అంతా, వెళ్ళిపోతున్నాయి నుంచి.
ఒక నిమిషం ఆగు, నీకు ధమాక్ లేదు. అప్పుడు ఇట్లనే దీన్ని మాయల పడ్డావు, ఇప్పుడు మళ్ళీ అదే చేస్తుంది అది.
లేదు అవును ఆవు అని చెప్పినా నేను ఎందుకు ఇస్తా?
నీ ఫోన్ మళ్ళా, నీ ఫోన్ ఇయ్యనప్పుడు లైట్ తీసుకో, మళ్ళీ అడగకు నా ఫోన్ నువ్వు. అది ఏదో వచ్చేసి 100 మాటలు చెప్తే దానికి కొట్లాడుతున్నావు, ఇంతనా
అయ్యే ఎందుకు లైట్ తీసుకుంటది?
ఏ
లేదా నీకు?
ఏంది
ఏంది
ఏంది ఏం లేదు.
ఎందుకు లైట్ తీసుకుంటది?
పత్యాన పుల్ల పెట్టుకుంటావు
ఆమె ఎందుకు అంటే
ఏంది
ఎందుకు లైట్?
ఉత్తా
ఇచ్చే ఫోన్. అరే నువ్వు ఫోన్ ఇవ్వవా?
నీకెందుకు? ఆగ ఒక్క నిమిషము, నీకు మేము ఏదో చేసుకుంటాం, నీకెందుకు?
నాకు అవసరం.
నేనెవరు నీకు, ఈమెవరు నీకు, నీకేం అవసరం మధ్యలో?
అవును నాకు అవసరం. పిలిచినప్పుడు తెలియదా ఎవరో?
మళ్ళీ ఇది ఎందుకు కన్నింగ్ మైండ్ నా మీద చూపిస్తున్నావు నువ్వు?
కన్నింగ్ మైండ్ చూపిస్తలే, నిజం చెప్తున్నా నేను.
ఎందుకు నీకు అవన్నీ, నీకెందుకు అవన్నీ
అరే ఫోన్ అంటే ఈ రాదమ్మా
ఫోన్
అన్నా నేను.
ఆయన
నేను ఎందుకు ఇస్తా? ఆయన ఎప్పుడు ఇస్తాడా?
నీ పోని
ఇయ్యా నేను. నువ్వు ఎప్పుడైనా ఇచ్చినావా? నేను ఎందుకు ఇస్తా?
మరి వడ్లే, నువ్వు ఇస్తలేవు కదా, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
ఫస్ట్ నువ్వు నేను ఇస్తా.
ఇయ్యా నేను, ఇయ్యా నేను, ఇయ్యా ఇయ్యా అన్నా,
ఎందుకు ఇయ్యా అంటే నువ్వు చేసినావు, అంటే నువ్వు
నువ్వు వచ్చాడు
ఇయ్యా
చేసినావు.
తీసిపోయాడు.
అన్నా, ఇయ్యనప్పుడు ఇయ్యా నేను, ఇయ్యా నా ఇష్టం, నేను ఇయ్యా అన్నా.
ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు అంటే ఏదో చేస్తున్నావు కదా, ఏదో తీయా
ఎందుకు ఇయ్యాలే నీకు? ఎందుకు ఇయ్యాలి నీకు? నీకు ఎందుకు ఇయ్యాలి? చేతులు ముట్టొద్దు నువ్వు, జరుగు, నువ్వు జరుగు ఫస్ట్ తీసేయి.
తీయా. ఎందుకు జరుగుతా?
నువ్వు చేతులు ముట్టొద్దు అన్నా నేను, అవసరం లేదు అన్నా.
ఎందుకు జరుగుతా? ఎందుకు జరుగుతా? నేను ఎందుకు జరుగుతా?
నువ్వు ఫస్ట్ ఒడ్లు, కాలర్ ఒడ్లు, నువ్వు కాలర్ ఒడ్లు అన్న.
వదిలే నేను.
ఇక్కడ అందరు చూస్తున్నారు, గలీజ్ చేయకు. కాలర్ ఒడ్లు
ఏంది అందరు చూస్తున్నారు? అందరి గురించి ఆలోచిస్తున్నావు, మళ్ళీ నా గురించి
మరి ఇంతనాన్ని ఉండాలా, నీకు ఉండాలా? ఈడ ఇది చెప్ప ఎవరో చెప్పగానే వచ్చేసి మధ్యలో వీడియో పెట్టేసి తమాషా చేస్తున్నావు.
ఎవరో ఎవరో కాదు, నువ్వు నీది
మళ్ళా
ఊరుకుతున్నావు ఎందుకు?
మాట్లాడు.
ఆగు.
ఫోన్ the అన్న, ఫోన్ the.
ఇయ్యా అన్నా నేను, ఇయ్యా.
ఎందుకు మళ్ళీ ఏం చేస్తున్నావు మళ్ళా? ఏం చేస్తున్నావు మళ్ళా?
ఎవరితో ఏమో మాట్లాడుతున్నావు ఇస్తలేను.
ఇప్పుడు నాకు గొట్టనికి రాదనుకుంటున్నావా?
కొట్టు.
కొట్టు
నాకు గొట్టనికి రాదనుకుంటున్నావా అన్న? చల్లబడ్డావా? చల్లబడ్డావా?
నేను సల్ల వల్ల కొట్టు కొట్టు కొట్టు, నువ్వు కొట్టు. చెయ్యి.
నాది ఇంకో DIVYA చెప్తున్నా, ఏం
first నీ సైడ్ తప్పు ఉంది కాబట్టి నువ్వు ఊకున్నావు, ఊరుకొని
కాదు, ఇగో నువ్వు
తప్పు ఉంది?
ఉంటున్నావు.
మళ్ళీ అదే చేస్తున్నావు.
నువ్వు జరు, నువ్వు ముట్టకు, నన్ను ముట్టకు అన్నాను, ముట్టకు అన్న.
ముడతా బరాబర్ ముడతా నేను. నువ్వు ఆడ ఆర్గ్యూ చేయకు, నువ్వు ఫోని మన
ఎవరితో చెప్పగానే వచ్చేసి
ఏ
దమ్ముంటే, దమ్ముంటే ఫోని, నీకు దమ్ముంటే ఫోని.
ఆర్గ్యూ లేదు. ఇంకో నాకు మాటలు రానియకన్నా, నాకు మాటలు రానియకు. నీ ఫోన్ నేను ఎందుకు ఇవ్వాలి నీకు?
ఇయ్యా, నేను ఎందుకు ఇయ్యాలరా? ఎప్పుడన్నా నువ్వు ఇచ్చినావా?
నేను ఎందుకు ఇవ్వాలి నీకు?
నువ్వు ఎప్పుడన్నా ఇచ్చినావా నాకు?
ఇయ్యా ఇయ్యా కదా, నువ్వు కూడా ఇయ్యకు.
మరి నేను కూడా ఇయ్య, పో.
పో మళ్ళా, నీకేం అవసరం పో. ఏ బండి తీసుకొని రా, తాళమి తాళమి.
ఏడికి పోతున్నావు
ఇయ్యా నేను.
ఏయ్ నీకు ఇజ్జత్ ఇచ్చిన, ఇజ్జత్ ఇచ్చినంత వరకే పెట్టాలను, అర్థమైందా?
ఫస్ట్? ఏయ్ నువ్వు, నేను కూడా ఇజ్జత్ ఇస్తున్నా, ఇజ్జత్ ఇస్తున్నా, నువ్వు ఇజ్జత్ ఇచ్చి మాట్లాడు.
ఇవన్నీ చిల్లర కొట్లాటలు పెట్టకు. ఇదంతా నీ బుద్ధి వేరే దగ్గర చూపించుకో,
నువ్వు చిల్లర కొట్లా,
చూపించుకో.
నువ్వు
అట్టే
ఇక్కడ చూపించకు నా దగ్గర అన్నా
చూపించుకో వేరే దగ్గర, నువ్వు
తీసుకొస్తే ఇట్లా చేస్తుంది మళ్ళీ చూడు.
నేను.
చూపించుకో వేరే దగ్గర. ఏ ఫోన్ అడుగుతుంటే సిగ్గు లేకుండా ఇయ్యను ఇయ్యను అంటూ.
నీకెందుకు ఇయ్యా నేను? ఇయ్యా ఇయ్యా.
ఏ ఇయ్యకు ఇయ్యకు.
నువ్వెవరు నన్ను అడగనికి?
అవునా, మళ్ళీ పిలిచినప్పుడు తెలియదు ఎవరో.
నువ్వెవరు నన్ను అడగనికి? దానికైనా సిగ్గు ఉండాలా? నువ్వు చెప్పిన మాటలు వినేసి వచ్చి ఇష్టం వచ్చిన మాటలు వేస్తుంది.
ఎవరు సిగ్గుండాలో ఎవరికి ఏం సిగ్గుండాలో అడుగు.
ఎవరికి సిగ్గుండాలో తెలుస్తుంది
ఏ ఫస్ట్ అడుగు.
ఏం ఎవరు సిగ్గు ఉండాలా?
బా.
నువ్వు
మాకెందుకు ఉండాలరా? నువ్వు చేసిన పనులకు నీకుండాలా?
దాని మాటలు వినేసి నువ్వు ఎట్లా వచ్చినావు నా దగ్గరికి?
సరే
నా మీద చెయ్యి ఎట్లా వేసినావు ఇప్పుడు దాని ముందు?
సరేరా, దాని ముందా ఎందుకు? నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, మాట్లాడినావు కదా, ఇన్ని రోజుల నుంచి మాట్లాడతలేవా?
అవును, ఇప్పుడు అది చూడు, అది చెప్పిన మాటలకి నన్ను కొట్టినావు. అది తలుచుకుంటే ఏమని చేపిస్తుంది? ఆల్రెడీ చేసిర్రు ఆ కథలు ఇద్దరు.
మళ్ళీ ఫోన్ ఇవ్వాలి అట్లున్నప్పుడు అంత
ఏ
ఏంది నా ఫోన్ నీకు ఎందుకు ఇవ్వాలా?
ఉంటే కాదురా, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
నీ ఫోన్ ఇక్కడి, నీ ఫోన్ ఇక్కడి, నీ ఫోన్ ఇక్కడి, నీ ఫోన్ ఇక్కడి అన్న, నీ ఫోన్ ఇక్కడి అన్న ఫస్ట్.
ఏం చేయలే కదా, ఏం చేయాలన్నప్పుడు ఫోన్ ఇవ్వాలా? మళ్ళా ఎందుకు ఇస్తా నేను?
అదే అంటే నువ్వే కథలు పడుతున్నావు, నువ్వే చక్కగా లేవు, నువ్వు నాకు చెప్తున్నావా? నువ్వు చక్కగా ఉంటే నేను చక్కగా ఉంటుండే. నువ్వే కథలు పడుతున్నావు, నువ్వు ఎన్ని కథలు పడుతున్నావు, అంత భయపడుతున్నావు.
నువ్వు చూసినావా? చూసినావా నువ్వు? చూసినావా నువ్వు? కథలు పడుతుంటే ఏసా బరాబర్ సావురా.
నువ్వు చేతులు వేసే ముందు నేను చెప్తున్నాను నన్ను.
చూసుకో చూసుకోరా, ఇప్పుడు ఇస్తుంటే
తీసుకో, ఇస్తుందా?
కడి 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 ఇట్రా కెమెరా, నా ఈ ఫోన్, ఈ కెమెరా, ఈ వీడియో నువ్వు వేసుకోవాలి, ఇప్పుడే చెప్తున్నాను.
పిచ్చోన్రా.
రైట్ నంబర్ చెప్పు, లాక్ చెప్పు.
చెప్తా
చెప్పనీకేమైంది నీకు?
చెప్తున్నా.
తీసుకోరా.
చెప్పు.
5159.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఇన్స్టాగ్రామ్ అన్నా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయన్నా.
ఇన్స్టాగ్రామ్ ఎందుకు నీకు? చెయ్యా, నేను చెయ్యా, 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 నేను చెయ్యా.
చేయమని నీ దోస్తుని తీసుకొచ్చినావు కదా ఎక్కించి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి మనం.
నేను ఎందుకు చేస్తా? ఇన్స్టా ఎందుకు ఓపెన్ చేస్తా?
ఆమె ఫోన్ అని ఇచ్చింది, నువ్వు అది కూడా ఇవ్వకుండా
చెయ్యా.
అరే కవరింగ్లు వద్దు, కవరింగ్లు వద్దు, కవరింగ్ వద్దు.
పెద్ద ఓవర్ చేస్తున్నావు. కవరింగ్ ఈడ ఎవరు చేస్తున్నావు, ఈజీగా తెలిసిపోతుంది.
నేనేమంటున్నా, నాకు
అరే
నా ఫోన్ నన్ను అడుగు,
ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ చెప్పు.
ఎవరు కవరింగ్ తెలుస్తుందో
చెప్పా నేను.
నువ్వు గమ్మున ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్
నువ్వు కూడా గమను
అది
చెప్పు,
మాట్లాడు.
నా పర్సనల్స్ నేను ఎందుకు ఓపెన్ చేస్తా?
ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ చెప్పు అన్నా నేను.
చెప్పా చెప్పా చెప్పా.
ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ చెప్పు అన్నా. ఫోన్ కింద కొట్టేస్తా నేను చెప్తున్నాను.
ఎందుకు కొడుతూ కొట్టుకొని మళ్ళా నాకేంది, మాట్లాడుతూ మాట్లాడుకో.
మరి అవును మాట్లాడుకుంటే మరి నువ్వెందుకు నా దగ్గర దాకా వస్తున్నావు? నీకేం అవసరం? ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ లేకపోతే బండి కీసి ఇచ్చి చూడుర్రి.
నేను ఇయ్యా
ఇది దీని కథ. ఇదే చక్కగా లేదు. ఏమన్నా అంటే చక్కనది మంచిది గించిదని మాట్లాడతారు.
మన ఎందుకు ఇస్తా నేను?
ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ ఇవ్వకుండా బండి కీసి ఇచ్చింది, వెళ్ళిపో అని అర్థం దీంది.
ఎందుకు ఇస్తా? ఎప్పుడు ఇచ్చిండా? ఎప్పుడైనా ఇచ్చిండా?
ఏంది ఇచ్చిండు?
పోయి దొంగతనం చేసుకున్నాను ఆయన ఇచ్చిండా ఎప్పుడన్నా? నేను ఎందుకు ఇస్తా?
దొంగతనం చేసిండు, ఇచ్చి చూపి భయ్. సరే నేను గలీజోన్ని, నేను ఏ నువ్వు మాట్లాడక జరుగు, నేను గలీజోన్ని, నేను కథలు పడుతున్నా, నువ్వు సక్కని దానివే కదా ఇక్కడి ఇయ్యి.
వీళ్ళు వీళ్ళే చక్కగా లేరు. ఓయ్ నువ్వు మాట్లాడకు ఫస్ట్, నువ్వు ఏ చక్కగా మాట్లాడు.
మళ్ళీ ఇన్స్టా ఎందుకు చేయవు?
చూసుకోరా, ఇన్స్టా ఎందుకు ఓపెన్ చేస్తా? నేను చెయ్యా, నేను చెయ్యా, వేరే చూసుకో.
ఇన్స్టా ఎందుకు చేయవు? ఇన్స్టా ఎందుకు చేయవు నువ్వు?
ఎందుకు చేయాలా ఇన్స్టా? ఎందుకు చేయాలా?
జరుగు ఏ జరుగును ఫస్ట్.
నువ్వు ఇట్లా
సంద్రం రౌద్రం అవుతుందేంటి, మంచే అగ్నిగా మరిగిందేంటి?
మళ్ళా
నువ్వు ఫస్ట్ ఇలా నించొని
నువ్వు చేతులేదు,
జరుగును.
మాట్లాడు. ఎందుకు పోతావు నువ్వు?
ఎందుకు వేస్తున్నావు చేయి? నువ్వెందుకు వేస్తున్నావు?
నువ్వు ఎందుకు పోతావు ఈ నుంచి? నువ్వు మాట్లాడు. అరే నువ్వు ఫోన్ కూడా
చూసుకోమని.
నువ్వేం చేయవు అని మేము అన్ని చేసేయాలంట.
ఇయ్యలే, పెద్ద ఓవర్ యాక్షన్.
అవును భయ్, నేను తప్పు చేస్తున్నా, ఇంక ఒప్పుకుంటున్నా నేను తప్పు.
కవరింగ్ కి ఆమె ఫోన్ తీసుకున్నావు.
ఇంకో నేను దోస్తులతో 100 మందితో మాట్లాడుతున్నా, ఒప్పుకుంటున్నా కదా.
ఆపల 100 మందితో మాట్లాడు.
నువ్వు మాట్లాడుతున్నావా?
ఫోన్
మరి ఫోన్ ఇమ్మను, ఫోన్ ఇమ్మను.
మాట్లాడా నేను ఎందుకు మాట్లాడతాను ఇలా?
మళ్ళా ఏడు ఇక్కడ ఇమ్మని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయమంటున్నా,
ఇచ్చింది కదా, నువ్వు అది కూడా ఇయ్యలే, నువ్వు అది కూడా ఇయ్యలే.
ఇన్స్టా ఎందుకు ఓపెన్ చేస్తారా నేను?
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయమంటున్నా. ఇక్కడి
నేను ఎప్పుడన్నా నీ ఇన్స్టా చెక్ చేసినానా?
చేసుకో
చేసి
చేసినానా?
చేసుకో. నేను ఎవరితో మాట్లాడతా, ఏం
చేసి
దమ్ముంటే తీసి ఫస్ట్ నువ్వు తీసి తర్వాత
చేస్తున్నా?
నువ్వు అడుగుతే ఇచ్చేటోడు.
మాట్లాడు.
ఆమె చెప్తే నీ వచ్చి అడుగుతా ఎట్లా ఇస్తాడు చెప్పు.
ఎవరితో మధ్యలో వచ్చి చెప్పి నువ్వు నా ఫోన్ ఎప్పుడు ముట్టుకోలేదు దేవుని.
ఏ నువ్వు ఎవరితో మాట్లాడకు,
ఏ ఆగు, నీకు
ఎప్పుడు ముట్టుకున్నారా?
నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మంచిగా నీకు కూడా అవసరం లేదు, నిజాలు చెప్తున్నా నేను.
అవసరం లేదు మరి, మధ్యలో వచ్చే అవసరం నీకు లేదు. ఒట్టేసి చెప్పు, నా ఫోన్ ఎప్పుడు ముట్టలేను.
ముట్టి ఏం చేస్తా?
ఓవర్ యాక్షన్.
ముట్టుకున్నా ఫోన్లు చేస్తా అంత, ఇంకేం చేస్తారా?
నిన్ను ఎవడైనా చూడొద్దని అన్నాడా? నువ్వు ఎప్పుడైనా ఓపెన్ చేస్తుంటే భయపడి గుంజుకున్నానా? లేదు కదా. ఇప్పుడు ఇది ఎవరితో వచ్చేసి ఇష్టం వచ్చినట్టు అది మాట్లాడు.
ఏ నువ్వు ఎవరి జ్యోతి మాట్లాడకు, నా పేరు DIVYA, అది పెట్టి మాట్లాడు.
నాకు పేషెన్స్ లేవు, టెస్ట్ చేయకు, టెస్ట్ చేయకు అన్నా నేను. DIVYA కాదు, వాళ్ళు చెప్తారు నీ పేరేంది, జరు.
అవును ఏ నువ్వు
ప్రేమకు గ్రహణం పడుతుందేంటి, బదులే రాదేంటి?
నాకు అనవసరం అన్నా నేను.
ఏంది ఏంది ఏంది
ఇవన్నీ పెట్టకుర్రి. దమ్ముంటే ఫోన్ ఇచ్చి మాట్లాడే, నువ్వు ఆపకు. నువ్వు ఇష్టం వచ్చినట్టు పుల్లలు పెట్టకు. నేను కానీ నీ మీద కాన్సన్ట్రేట్ చేసినానా?
ఓకే సార్, చెయ్యి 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 చేసుకో.
కాన్సన్ట్రేట్ చేసినానా? తట్టుకోలేవు చెప్తున్నా నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను. ఇంకో నిన్ను తిడుతుంటే నేను పాపం అనుకున్నా, కానీ నీకు కరెక్ట్ కావాల్సిందే, ఇది
నీకు కూడా కరెక్ట్ కావాల్సిందే ఇది.
నువ్వు డైలాగులు ఆపుతావా?
కావాల్సిందే. ఓకే, డైలాగ్ నేనే కొడుతున్నా.
నీ గురించి ఏం తెలుసు వాళ్ళకి? నీ గురించి ఏం తెలియదు.
నా గురించి ఏం తెలియదు, నేను చెప్తా కానీ నేను చాలా చాలా నేను నీ లెక్కైతే ఒక్కొక్కళ్ళతో వచ్చి ఒక్కొక్కళ్ళకి పుల్లలు పెట్టేటోని కాదు.
అవును ఏం తెలియదు. అవును సరే సరే సరే. ఏ ఫస్ట్ మాట్లాడుకో, ఏ ఫస్ట్ మాట్లాడుకో ఫస్ట్. ఆహా అవునా సార్, ఓకే సార్ మాట్లాడు.
నేను నిన్ను ఇప్పుడు పిలిచింది కూడా ఎందుకు, వానికి జర టార్చర్ చేద్దామని పిలిచినా కానీ నువ్వు మాకు మాకు పుల్లలు పెడతావు అంటే అసలు నీ ముఖం కూడా చూడకపోతుండే.
పుల్లలు ఎవడెవడు పెట్టుకుంటారో అర్థమవుతుంది. ఒక్కరొకరు ఫోన్లో ఎక్స్చేంజ్ చేసుకోవట్లే.
ఆగా, నీ ఫోన్ ఇయ్య, నీ ఫోన్ది.
ఇయ్య నా ఫోన్తో నీకేం అవసరం?
అదే అడుగుతున్నా, నా ఫోన్తో నీకేం అవసరము?
ఏ నువ్వు నాకేమైనా అవుతావా? నా ఫోన్తో నీకేం అవసరం?
మరి నేనేమైతా నీకు? నువ్వేంది చెప్పేది దానికి?
అది నా ఇష్టం.
అరే ఆపుతావా?
అరే ఆమె అడుగుతున్నా.
అది ఎవ్వరు చెప్పి నీకు నమ్మేస్తుంది తెలుసా నీకు?
ఏ ఫస్ట్ ఆడ మాట్లాడుకో. మీ ఇద్దరి మధ్యలో
నీకు తెలుసా? ఇప్పుడు నేను
అవు అది
అండర్స్టాండింగ్ లేదు.
అంటున్నా అండర్స్టాండింగ్ లేదు,
వేస్ట్ది.
అవును లేదు, అవును లేదు, లేదు బరాబర్ చెప్తున్నా లేదని మాట్లాడుకో.
లేదు మళ్ళీ లేదు లేదు, నిజమే చెప్తున్నా కదా. అండర్స్టాండింగ్ ఉండుంటే నా మీద చేయకపోతుండే.
ఏమో చేస్తా అన్నావు కదా, చేద్దాం చూద్దాం.
ఇప్పుడు నీకు దమ్ముంటే ఫోన్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్తో మాట్లాడు,
చెయ్యి.
ఇన్స్టాగ్రామ్ ఎందుకు ఓపెన్ చేస్తాను నేను? చెయ్యా.
చెయ్యి మళ్ళా.
ఎందుకు చేయాలరా?
నిజంగా నువ్వు జెన్యున్ అయితే మీ డాడీ మీద ఒట్టేసి తీసి నాకు.
నేను ఇప్పుడు చూపిస్తా, నువ్వు ఏ తప్పు చేస్తలేవు కదా, తీసి నెక్స్ట్ నా ఫోన్ ఇస్తాను నేను. నా ఫోన్ కూడా ఇన్స్టాగ్రామ్ తీస్తా, వాట్సాప్ తీస్తా, ప్రతి ఒక్కటి తీస్తా.
ఇప్పుడు తీయడానికి చేతనైతలే, అన్ని డిలీట్ చేసి తీస్తాడు ఈయన.
ఏం డిలీట్? ఇప్పుడు నీ ముందే తీస్తా, ధమాకు ఉంది కదా, కళ్ళు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా.
నీకు కూడా కళ్ళున్నాయి, నీకు కూడా దమ్మాకు అప్పుడే
మళ్ళా
అతను మాట్లాడి వేస్ట్,
తీయాలి వచ్చినప్పుడు.
ఒకటి
వేస్ట్ పుల్లలుడు.
మెసేజ్ ఇవే కదా.
ఏమన్నా చేసుకోవచ్చు, చూపిస్తుడేంది?
ఒక్క నిమిషం. జనరల్ ప్రశాంత్ ఎవరు పిన్ చేసి పెట్టినావు?
జనరల్ చూసుకో, ప్రైమరీ చూసుకో. మా అన్న చూసుకో, చాట్ ఓపెన్ చేసి చూడు.
మీ అన్ననా? ఒక్క నిమిషం, ఇట్రా కెమెరా దగ్గర తీసుకురా, తీసుకురా.
కెమెరా ఎందుకు? నేను నీ ఫోన్ చెక్ చేసినప్పుడు అది చేసినా అట్లా? చదువు బయటికి, చదువు బయటికి.
చెప్పాలి కదా, చూపించాలి కదా. ఇప్పుడు అన్న అన్నోడికి ఆగో, అన్న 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 అని పిలుస్తున్నావు కదా, దీంట్లో అన్నా అని ఎందుకు లేదు?
నీ చాట్లు చెప్పినా బయట? అవును. ఇప్పుడు అందరు అన్నలా అన్నా అలా మరి ఆయన పేరుందా? ఆయన పేరుందా?
ఏడా ఇప్పుడు నువ్వు దోస్తులాగా మాట్లాడుతున్నావు కదా, ఏమైంది, ఏం చేస్తున్నావు, నీ అన్న కదా, అన్నతో కూడా మాట్లాడతావు అట్లా?
ప్రశాంత్ ప్రశాంత్ అన్నట్టుందా? ఎందుకు మాట్లాడు? ఏమైంది అనలేవా?
ఒక నిమిషమే, దేవుని మీద ఒట్టేసి చెప్పు, నాకు ఇవన్నీ అవసరం లేదు, దేవుని మీద ఒట్టేసి చెప్పు, అన్ననేనా?
ఏం చేస్తున్నావు అనలేవా? ఆ కాదురా, ఏంది ఇప్పుడు? ఆ కాదురా, ఏంది ఇప్పుడు?
ఒట్టే అన్న, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, ఒట్టే ఒట్టే.
ఒట్టెందుకు వేయాలి నేను? నువ్వు ఒట్లేస్తావా? నువ్వు నీది నాది చూసుకో.
సరే వేస్తలేవు కదా, వేస్తలేవు కదా, అన్న కాదా, అన్ననా కాదా, అన్న ఏ మరి ఒట్టే.
అయ్యా అన్న నేను చెప్పినా ఎందుకు వేస్తావు? నువ్వు ఒట్లేస్తావా?
ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, అన్న తమ్ముడు అని పైనకి చెప్పుడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, అంతే కదా.
నువ్వు దెబ్బలు పడుతున్నావు అది చూసుకో.
కెమెరా తీసుకురా ఎట్రా.
నువ్వు నీది
ఏంది ఏమన్నావు, ఏమన్నావు చెప్పు.
ఇటు రాను. కెమెరా కాడికి ఎందుకు పోతున్నావు? ఓకే, దమ్ముంటే నిల్చో,
సరే చెప్పు, ఏమన్నావు ఇప్పటిదాకా వినిపించలే నాకేమన్నావు,
ఏ మీరు పెట్టలే, అది నేను పెట్టిన.
మంచిగా చౌటం అయిపో, ఇలా నిల్చో.
ఏమన్నావు ఏమన్నావు ఇప్పటిదాకా ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి?
అనా నేను అన్నా చూసుకో.
దమ్ముంటే ముఖం మీద మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు వెనకకు తిరిగినప్పుడు కాదు.
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి
నువ్వు చౌటోన్వి, అది నీ
నీలాగా ముఖం మీద మాట్లాడకు,
ఏ నువ్వు
బాధ.
నువ్వు మాట్లాడకు, నువ్వు కూడా టెస్ట్ చేయకు.
మాట్లాడక, నిన్ను నాకు పేషెన్స్ టెస్ట్ చేయకు అన్నా, నేను చెంపాలు వలగొట్టేస్తా నేను.
పలగొట్టు చూస్తావు, పలగొట్టు, నువ్వు జరుగు.
మళ్ళా జరుగు నువ్వు, మా మధ్యలో రాని అవసరం లేదు, నువ్వు జరుగు ఫస్ట్.
అవును అవు, ఎంత చక్కగా ఉన్నారో మళ్ళా మీరు.
నీ కాదు భయ్, నాకు మొగోళ్ళు ఇప్పుడు నా దాంట్లో నువ్వు ఆడోళ్ళని చూస్తావా మొగోళ్ళని చూస్తావా? ఆడోళ్ళనే కదా చూస్తావు. రోషన్ ఎవరు అని అడిగిన, చెప్పు నాకు ఫస్ట్.
తమ్ముడు
తమ్ముడే కదా.
నించో.
ఏయ్ నువ్వు మాట్లాడకు, నువ్వు నన్ను ముట్టకు,
ఏ ఫస్ట్ ఏ నిన్ను
దా,
నువ్వు నన్ను
ముట్టుకొని నాకు
నేను ముడతదా?
ముట్టకు అన్నా.
ముట్టిన అంత ముడతది.
నువ్వు ఎందుకు గుంజుతున్నావు?
గుంజాకు ఎందుకు గుంజుతున్నావు?
చేయలు ఎందుకు వేస్తున్నావు?
పిలువు వస్తారు కదా.
పక్కన తీసుకుంటాను. ఎందుకు వేయొద్దు?
వేయద్దు చేయలు, చేయలు వేయద్దు అన్న
వేస్తా నేను.
నువ్వు ఎందుకు వేస్తావు వేరే వాళ్ళు?
అన్న.
నువ్వు ఎందుకు వేస్తావు వేరే వాళ్ళు?
రోషన్ నీ తమ్ముడు అవుతాడు అంతేనా?
అవును,
లాస్ట్ ఒకటే అడుగుతున్నా, నాకు ఇది అవసరం కూడా లేదు, ఇట్రా దగ్గర తమ్ముడు అవుతాడని ఒక ఒట్టేసాయి, నేను నీ ఫోన్ ఇట్లా ఇచ్చేసి వెళ్ళిపోతా.
ఎందుకు కొట్టేవాళ్ళ?
తమ్ముడు అవుతాడంటే ఒట్టేసే అన్న.
అయ్యా నేను అయ్యా అయ్యా అయ్యా.
వేసే నువ్వు నువ్వు
పడమట పొడిచాడేంటి? గుండెల్లో ఈ గుణపాలేంటి?
రోజుల కింద నువ్వు 9:30కి బయటికి పోయినావు, అవునా కదా?
చేస్తావు? పోతా, ఎప్పుడైనా పోతా.
చెప్పినావా?
ఎందుకు చెప్పాలా?
చెప్పినావా?
నువ్వు చెప్తావా?
చెప్పినావా అన్న?
నువ్వు చెప్తావా?
నేను చెప్పా కదా. మరి నీకెందుకే నా గురించి ఇష్టం వచ్చినట్టు నా దాంట్లో ఏం లేదు దెబ్బలేసినావు కదా, ఇప్పుడు ఇది ఎట్లా పోయినావు?
ఏం లేదా? చూపి మన దమ్ముంటే.
నాకెందుకు చెప్పాలి? ఇప్పుడు మొన్న ఇది వచ్చింది, మా ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నావు?
ఫస్ట్ నువ్వు చూపించి మాట్లాడు.
నాకు చెప్పకుండా ఎట్లా తెచ్చినావు, నాకు చెప్పకుండా ఎట్లా మాట్లాడినావు అని మాట్లాడినావు. నువ్వు అంత బయటికి పోయినావా లేదా?
అవును పోయినా.
పోయినావు. ఎందుకు పోయినావు నాకు చెప్పినావా?
దేనికి పోయినా అడగవా? ఏ టైంకి పోయినా?
దేనికి పోయినావు? దేనికి పోయినావు? సరే డిన్నర్కి పోయినావు, ఓకే.
డిన్నర్కి పోయినాం.
తమ్ముడు అని ఒట్టేసి నీ కాలు పట్టుకొని వెళ్ళిపోతా ఎడికెళ్ళి. ఒట్టే తమ్ముడని, తమ్ముడని ఒట్టే అన్న.
నోట్లేస్తావా?
ఇవన్నీ తమాషాలు చేయకు.
నోట్లేస్తావా? నిన్ను చూసుకో ఫస్ట్, నిన్ను చూసుకో.
తమ్ముడని ఒట్టే అన్న, తమ్ముడని ఒట్టే అన్న. నేను ఫస్ట్ తమ్ముడని ఒట్టే, తమ్ముడని ఒట్టే.
అయ్యా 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 అయ్యా,
చేసే లంగ కథలు నువ్వు. నువ్వు నేనన్నా బయటికి చేస్తున్నా, నేనన్నా బయటికి చేస్తున్నా, నీలాగా లోపల పెట్టుకొని చేస్తలేను.
నువ్వు ఎలాంటి కథలు పడ్డావు అది చూసుకో.
చేసే కథలు చాలా బాగున్నాయి. పట్టుకో నీ ఫోన్ పట్టుకో. ఇంకొకసారి నువ్వు నా లైఫ్లోకి వచ్చినా, నేను నీ లైఫ్లోకి వచ్చినా చెప్పులతో కొట్టుకుందాం, సరేనా?
సరే పో, సరే పో,
సరేనా? తిరుగు, ఎవ్వంతో తిరుగుతా తిరుగు, డిన్నర్లకేవో లంచ్లకేవో ఏడికైనా ఓ.
పో. నువ్వు ఏడికి పోతావు అది చూసుకో.
అరే నేను చెప్పే పోతానే, నేను ఇప్పటి వరకు నేను దాచిపెట్టలే, ఎవతున్నా అని కూడా చెప్పినా నీకు నేను, అర్థమైందా?
సరే మంచిది, పో పో పో.
మరి ఇది ఎందుకు చెప్పలే నాకు?
ఎందుకు చెప్తా?
సరే తమ్ముడు అని మాట్లాడుతున్నావు కదా, ఒట్టే ఏసీ మాట్లాడు.
నువ్వు వేస్తావా? నువ్వు అట్లా వేస్తావా?
ఏస్తా ఏస్తా ఒట్టేస్తా. నేను ఏమేయాలి చెప్పు, ఏమేయాలి చెప్పు.
ఏం వేస్తావురా? ఎంతమందితో మాట్లాడుతున్నావు ఎప్పుడు?
తిరిగి నేను మాట్లాడుతున్నా నా దోస్తులు, నా జిందగీలో లవ్ అనేది లేదు. నేను ఒట్టే ఓవన్ మీద వేయాలి, ఏ దేవుని మీద ఒట్టేయాలి చెప్పు, వేస్తాను. నువ్వై వెయ్యకు.
నేను అయ్యా, నువ్వు మంచివానివి కదా, పో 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 అన్నా.
నువ్వు ఇగో బయట పడ్డ తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, అర్థమైందా?
నేను మాట్లాడతా, నా ఇష్టం, నా ఇష్టం.
అర్థమైందా? నువ్వు కూడా నీ బుద్ధి చూపించును, నా బుద్ధి ఏంది నేను చూపిస్తా,
చూపి
అవు ఏం
తక్కువ. ఇంకో ఒకటే మాట చెప్తున్నా.
చూపి
చూపిస్తావురా ఇంకా బుద్ధిలో? ఏం చూపిస్తావు?
ఏం అరే నీ లెక్కైతే కాదే, నేను నీ లెక్కైతే కాదు, అర్థమైందా?
చూపించుకోపో, చూపించుకోపో. అవు మంచి.
చూపి చూపి. సరే
ఫోన్ లాక్ ఓపెన్ చేయంటే బండి తాళం ఇచ్చేసింది అది నువ్వు, అర్థమైందా?
నువ్వు అవును, నువ్వు ఫోన్ అంటే ఇక్కడి నుంచి
నువ్వు మాట్లాడుతున్నావు నాతోని.
ఆమె
వెళ్ళిపోతావు, అది నువ్వు నువ్వు.
ఎవరు నేను ఏం చేసినా అని కూడా చెప్పినా నీకు.
అరే ఎన్ని వీడియోలు ఉన్నాయి ఇలా, ఎన్ని వీడియోలు చూసుకొని మాట్లాడవు.
ఏ రోజైనా ఇన్స్టాగ్రామ్ చెక్ చేసినా అనేది లేదు, ఫస్ట్ టైం చెక్ చేసినా దొరికినావు.
చేయలే, నేను చెక్ చేసినా ఎప్పుడన్నా? నువ్వు ఎన్నిసార్లు దొరుకుంటావు ఊహించుకో.
నేను చెయ్యొద్దన్నానా? నేను చెయ్యొద్దన్నానా?
నువ్వు ఫోన్ ఇస్తావా?
నా ఫోన్ ఎన్నిసార్లు ఇవ్వలే, నువ్వు యూజ్ చేయలే నా ఫోను, నువ్వు నా ఫోన్ యూజ్ చేయలే.
చేస్తానా? ఫోన్ తప్ప, ఫోన్ తప్ప ఏమని చేస్తానా నేను?
చూపిస్తా ఇప్పటి నుండి నేను కూడా ఏంది చూపిస్తా నీకు.
చేసుకో.
నువ్వు తలూపకు, ఇగో చెప్తున్నా నేను, తల
ఇంకా చూపించేది చూపించేది మంచిగా తెలుసు.
చూపించుకో HARSHA,
చూపియకు.
నువ్వు ఏంటిదో మంచిగా అర్థమైంది.
చూపించుకో.
అవునవును, నేనే చాలా మంది, నువ్వు చాలా చక్కనే దానివి. ఈ రోజునే అనిపించింది, ఇన్ని రోజులా నేను అనుకున్నా, నేను అయ్యా నేనన్నా అల్లితో మాట్లాడుతున్నా, ఇది నా వెనకాలనే తిరుగుతుంది అనుకున్నా.
సరేరా,
ఒప్పుకుంటున్నావు కదా
నువ్వేంది ఏంది?
మంచిది.
ఆలీలతో మాట్లాడినా.
అరే తిరిగినా అని చెప్పినా కదా నీకు, దమా ఖరాబ్ అయిందా?
ఆమె తప్పు చేసిందన్నా,
నేను ఎన్నో వీడియోలో చెప్పినా నా దోస్తులతో మాట్లాడితే తిరుగుతా అని.
ఆమె తప్పు చేసిందన్నా నీకు ఫోన్ ఇచ్చింది, నువ్వు అది కూడా ఫోన్ ఇయ్యలే.
ఈ నేను ఎడికపోతే ఏం కాదు, కానీ డిన్నర్కి పోతే నాకు నొస్తుంది.
నొస్తుంది కాదే మరి తమ్ముడు అని చెప్పినా ఒట్టే తమ్ముడని వెయ్యకు.
అయ్యా అయ్యా, అవును, కాదురా
అది తమ్ముడు కాదు కాబట్టి అయ్యారు. తమ్ముడు అన్నానని చెప్పాలా తిరగాల?
కాదు కాదు కాదు
కాదురా, బాయ్ ఫ్రెండ్ రా, వస్తుందా?
రైట్
కాదు కాదు.
బాయ్ ఫ్రెండ్ రా, వస్తుందా?
రైట్.
అసలు ఈ కథ ఏంటి? సొంత
కట్ చేయి. ఈ వీడియో కడిగి నాకు, ఈ వీడియో నాకు మస్తు అయిపోయింది.